హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు పళ్ళు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం. నిమ్మకాయలు చాలా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి, ఇది తాయినిమ్మండి. నర్సరీ మేల్లో సప్తగిరి నర్సరీ సప్తగిరి నర్సరీలో కొన్నానండి ఈ మొక్క. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. లోపలికి గుత్తింది, గుత్తి కట్ చేసుకుందాము. చూడండి, ఐదు కాయలు ఉన్నాయి గుత్తికి, కట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇంకా కొన్ని కట్ చేసుకుందామండి. ఇది కూడా అవ్వింది, ఇది కూడా కట్ చేసేసుకుందాం. ఇవి మనం కట్ చేసేసుకుంటేనే మళ్ళీ మనకి కొత్తగా పూత వచ్చి కాయలు వస్తాయండి. చాలండి, మిగతా తర్వాత కట్ చేసుకుందాం. చూడండి నిమ్మకాయలు ఎన్ని వచ్చాయో. బీరకాయలు కూడా ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఇంకా అటు సైడ్ ఉన్నాయండి, కట్ చేసుకుందాము. చూడండి ఇక్కడ ఒక కాయ ఉంది. ఇంకా అన్ని పిందెలు ఉన్నాయండి. చూడండి లోటుపై పండుటీగా వస్తుందండి, అందువల్ల ఇట్లా కవర్లు కడుతున్నాను. ఇట్లా కవర్లు కట్టుకుంటే మనకి పండుటీగ అటాక్ చేయకుండా ఉంటుందండి. ఇట్లా కవర్లు కట్టినప్పుడు వీటికి సన్నగా రంధ్రాలు చేయాలన్నమాట. మనం గాలి వెళ్ళేటట్టుగా రంధ్రాలు చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి కాయ మంచిగా గ్రో అవుతుందండి. ఇంకా అటు సైడ్ కొన్ని ఉన్నాయి, కట్ చేసుకుందాం బీరకాయలు. ఇక్కడ ఒక కాయ ఉందండి, పాదు దానిమ్మ చెట్టుకి పాకిందండి అంతా. అన్నీ అక్కడక్కడక్కడ ఉన్నాయి. ఇంకా వేరే చుట్టూ ఇంకొక కాయ ఉందండి, అది కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కాయ ఉందండి, చూడండి ఇటు సైడ్ ఒక కాయ ఉంది. చూడండి బీరకాయలు ఇన్ని కాయలు వచ్చాయి.
చూడండి, మన మొక్కకి పచ్చిమిరపకాయలు ఒకే మొక్కకి చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. హార్వెస్ట్ చేసుకున్నాము. ఇలా హార్వెస్ట్ చేసేసుకున్నాక కొద్దిగా మనము కిచెన్ వేస్ట్ కానీ లేకపోతే పోన్ వీల్ కానీ కౌడంగ్ కానీ ఏదైనా మనకు ఉన్న ఎరువు ఒకటి కొద్దిగా ఇచ్చుకొని వాటర్ పెట్టుకుంటే కొద్దిగా మళ్ళీ చిగురు వస్తుందండి. మళ్ళీ పూత వచ్చేసి మనకి మంచి కాయలు వచ్చేస్తాయి. చూడండి, ఇవన్నీ తెంపేస్తానండి. చూడండి, ఒక్క మొక్కకి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఒక్క మొక్కకి ఎన్ని కాయలు వచ్చాయి. బత్తాయిలు కోసుకుందామండి. ఇవి చూడండి, ఇలా ఇలా అయినా దీని లోపల చాలా బాగుంటుందండి, తీయగా ఉంటుందండి. తొనలు బాగుందండి ఇది. కాకపోతే మనకి ఎందుకో మరి ఇది ఏం తెగులో తెలియదు మనకి. కాకపోతే లోపల మాత్రం బాగుంది. ఇక్కడ కాయింది. ఇంకా ఇంకో చెట్టు కూడా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఇది వేరే మొక్క అండి. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. ఒక కాయ కట్ చేస్తానండి దీని నుండి. ఓకే అండి, పక్వానికి వచ్చాయండి. చూడండి, ఎల్లో అయినాయి కదా, పక్వానికి వచ్చాయి. నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను కానీ మరి కలర్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. లోపల మాత్రం బాగుందండి. ఇంతకుముందు కూడా కట్ చేశాను, చాలా స్వీట్గా ఉన్నాయి. చూడండి, మన గార్డెన్లో ఎన్ని బత్తాయిలు వచ్చాయి. పుదీనా కూడా కొద్దిగా కట్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి కొత్తగా నాటిన కొమ్మలండి. మీకు ఇదివరకు కూడా చెప్పాను నేను చాలాసార్లు వీడియోలో. మనం బయట కొనుక్కున్న పుదీనా ఆకులు ఇలా తీసేసుకున్నాక ఒక రెండు ఆకులు ఇలా ఉంచి మిగతా కాడ నాటేసుకోవాలండి. నాటుకుంటే మనకి ఇలా వస్తుంది. అలా నాటింది ఇదండి. చాలాసార్లు చెప్పాను, కాకపోతే ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి నేను. మనం ఈజీగా పుదీనా గ్రో చేసుకోవచ్చండి. మళ్ళీ ఇలా తుంపేసుకుంటే మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ మనకు పుదీనా వచ్చేస్తుంది. చూడండి, ఫ్రెష్గా ఉంది.
అక్కడ కూడా తెంపుతానండి. పుదీనాకు కూడా అంతేనండి, మనం కట్ చేసుకున్నాక కొద్దిగా ఏదైనా ఎరువు ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే మళ్ళీ మనకు మంచిగా చిగురు వచ్చేస్తుంది. వర్మి కంపోస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఒక గుప్పడు వేసుకున్నామంటే సరిపోతుంది. ఒక కుండీకి ఒక గుప్పడైతే సరిపోతుంది వర్మి కంపోస్ట్. దీంట్లో తోటకూర కూడా వచ్చేసింది చూడండి మధ్య మధ్యలో. చూడండి ఎంత బాగుందో మన గార్డెన్లో పుదీనా. చూడండి కుండీలో మన ఇంట్లో ఉన్న ధనియాలే జల్లానండి. చూడండి కొత్తిమీర వచ్చింది, హార్వెస్ట్ చేసేసుకుందాం. వంకాయలు ఉన్నాయండి. చూడండి ఈ మొక్కకి ఇన్ని కాయలు వచ్చాయి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి, తెంపేసుకుందాం. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి ఈ మొక్కకి. ఇక్కడ గ్రీన్ కలర్ వంకాయలు ఉన్నాయండి. ఇది కొంచెం తెగులు వచ్చిందండి. ఇది వేరే వెరైటీ అండి, ఇది వేరే.
ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి. ఈ మొక్క కూడా కొన్ని ఉన్నాయి. వంకాయలు కొద్దిగా ముదిరితే వాటిని నిలవ పచ్చడి పెట్టుకోవచ్చండి, బాగుంటుంది. మేము ఇంతకుముందు ఒకసారి పెట్టుకున్నామండి, చాలా బాగుంది. వంకాయలు ఇన్ని వచ్చాయండి. కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాము. పూత చూడండి, మొన్ననే హార్వెస్ట్ చేశాను, అందువల్ల మళ్ళీ పూత వస్తుంది చూడండి. చిక్కుడుకాయలు కొన్ని వచ్చాయండి. అయినా కానీ మనం ఆర్గానిక్ కాబట్టి మనకు కొన్ని వచ్చినా కూడా హ్యాపీ. ఎల్లో చెరీ టమాటా చూడండి ఎన్ని వచ్చాయో చూడండి, గుత్తు గుత్తులు వచ్చాయి. వీటిని మనం మసాలా వంకాయ చేసుకున్నట్టు వీటిని చేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అన్నీ తెంపేసి మీకు చూపిస్తాను. సో లోపలికి ఒక కాయ ఉందండి, పగిలిపోయింది. సరే, విత్తనం పనికి వస్తే వేసేస్తున్నాను. చూడండి చెర్రీ టమాటో ఇన్ని కాయలు వచ్చాయి. కాకరకాయలు కూడా ఉన్నాయండి, కట్ చేసుకుందాము. అక్కడ ఒక కాయ ఉందండి, అటు లోపలికి ఒక కాయ ఉందండి. చూడండి ఇక్కడ ఉంది లోపలికి, అమ్మో లోపలికి ఉంది చూడండి. నాలుగు కాయలు వచ్చాయి. ఇంకా పిందెలు ఉన్నాయండి, ఇంకా పిందెలు ఉన్నాయి. ఇంకా తెల్ల కాకరకాయలు కూడా ఉన్నాయి, కట్ చేసుకుందాం. తెల్ల కాకరకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాము. లోపలికి ఉందండి. ఇది వేరే వెరైటీ, ఇది వేరే వెరైటీ అండి. అటు సైడ్ ఒక అయింది, అటు సైడ్ ఒక అయింది. కాకరకాయలు ఇన్ని కాయలు వచ్చాయండి. కనకాంబరం చూడండి ఎన్ని వచ్చాయో కనకాంబరాలు. ఒకే మొక్క అండి ఇది, చూడండి చాలా పూలు వచ్చాయి. దానిమ్మకాయలు కూడా ఒక రెండు కోసుకుందామండి.
కాయండి. ఇది కూడా పక్వానికి వచ్చిందండి. ఇంకా పిందెలు కూడా చాలా పిందెలు ఉన్నాయి చూడండి. హార్వెస్ట్ చేద్దామండి. చూడండి, నిమ్మకాయలు ఎన్ని వచ్చాయో. బత్తాయిలు రెండు దానిమ్మకాయలు వచ్చాయి. వంకాయలు ఎన్ని వచ్చాయి. బీరకాయలు, కాకరకాయలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ, టమాటో, కొత్తిమీర, వామాకు, పుదీనా. చూసారు కదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి. ఓకే అండి, బాయ్.